హలో అండి, నమస్తే. నేను మీ కీర్తి. ఈరోజైతే నేను మీ ముందుకి మిర్చి బజ్జీతో వచ్చేసానండి. ఇవి సింపుల్గా ఎలా చేయాలనేది ఒకసారి చూసేద్దామండి. ముందుగా మనం మార్కెట్ నుంచి బజ్జీ మిర్చి అంటే ఇస్తారండి. ఇవి కొంచెం లావుగా పెద్దవిగా ఉంటాయి. మన మిర్చి అంత కారం కూడా ఉండవండి. ఇవన్నీ ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానపెట్టుకోవాలండి. ఎక్కువ నీళ్లు వేయకుండా చిక్కని గుజ్జు వచ్చేలాగా నానపెట్టుకోవాలి. చూడండి, కొంచెం నీళ్ళే వేసుకోవాలి. తర్వాత మనం ప్రతి మిర్చిని కూడా ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకోవాలండి. పైన తొడిమ ఏది విరిగిపోకుండా మనము ఈ విధంగా మధ్యలో కట్ చేసుకొని లోపల ఉన్న గింజలన్నీ కూడా అన్ని మిర్చికి తీసేసి ఈ మిర్చీలు అయితే రెడీగా పెట్టుకోవాలండి. తర్వాత మనం మధ్యలో కట్ చేసుకున్నాం కదండి, లోపల ఈ చింతపండు గుజ్జును తీసి కొంచెం కొంచెంగా పూసుకోవాలి. మనము ఈ చింతపండు గుజ్జుని డైరెక్ట్గా కాకుండా కాస్త వాము కలుపుకోవాలి. మీ దగ్గర వాము లేకుంటే కొంచెం జీలకర్ర అయినా వేసి కలుపుకోవచ్చు. ప్రతి మిర్చికి ఈ విధంగా చింతపండు గుజ్జుని లోపల మొత్తం పట్టేలాగా పూసుకోవాలండి. సో ఈ విధంగా మనము బజ్జీ మిర్చి అయితే రెడీ చేసుకోవాలి. ఇలా చింతపండు గుజ్జుని పోయడం వల్ల మనకు బజ్జీలు అనేటివి పుల్లగా, కారంగా, టేస్టీగా అనిపిస్తాయండి. తర్వాత మనం పైన కోటింగ్ కోసము ఒకటి పావు కప్పు శనగపిండి తీసుకున్నానండి. ఒక మూడు టేబుల్ స్పూన్లు బియ్యపిండి తీసుకున్నాను. మీరు ఒక కప్పు తీసుకుంటే రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండి సరిపోతుంది. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ సోడా ఉప్పు, కారం కాస్త, పసుపు కాస్త. ఇక్కడ నేనైతే ఒక టేబుల్ స్పూన్ కారం తీసుకున్నానండి. ఇవన్నీ కూడా ఒకసారి ఈ విధంగా చేత్తో అయినా విసుగుతో అయినా కలిపే కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇందులో ఉండలు లేకుండా ఈ పిండి అనేది మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. మరీ పలచగా చేసుకుంటే మిర్చికి ఈ పిండి అనేది పట్టుకోదు. మనము తర్వాత ఈ పిండి అంతా కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. బజ్జీ మిర్చి చాలా పొడవు పొడవుగా ఉంటాయి. మనం గుంట గిన్నెలు తీసుకుంటే మిర్చిని మనము ఈ విధంగా కలపడం కష్టమవుతుంది. తర్వాత ఈ మిర్చికి పిండి అంతా కూడా ఇలా పట్టేలాగా మనం ఒకసారి మిర్చిని అంతా కూడా పిండిలో ముంచి పైకి లేపి ఇలాగా మీడియం ఫ్లేమ్లో ఉన్న ఆయిల్లో వేసి అటు రెండు వైపులా కాల్చుకోవాలండి. ఆయిల్ ఎక్కువ వేడి మీద ఉంటే ఈ బజ్జీలు అనేటివి మాడిపోతాయండి. శనగపిండి తొందరగా మాడిపోతుంది, తొందరగా కలర్ వచ్చేస్తుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా కాల్చుకోవాలండి. వేడివేడిగా ఉన్న బజ్జీ మీద వెంటనే మూత పెట్టకూడదండి. అలా మూత పెడితే తొందరగా ఇవి క్రిస్పీనెస్ తగ్గిపోతాయి. మనం కవర్ చేసుకోవాలనుకుంటే ఏదైనా టిష్యూతో కానీ లేదా పొడి క్లాత్తో కానీ కవర్ చేసుకోవచ్చు. నేనైతే మరొక మిర్చి బజ్జీ కూడా వేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా వేసి మనము రెండు వైపులా కాల్చుకోవాలండి. పైన కొంచెం క్రాక్స్ వచ్చినట్టు అనిపిస్తాయి, బట్ అవి నార్మలేనండి. మిర్చి బజ్జీకి అలానే వస్తుంది. సో మనము ఈ విధంగా నూనె అయితే పైకి పైకి తోసుకుంటూ ఉంటే పైన కూడా కొంచెం కాలిపోతుందండి. రెండు వైపులా కాల్చేసుకొని మిర్చి బజ్జీ రెడీ చేసేసుకోవడమేనండి. ఈ బజ్జీలు స్ట్రీట్ స్టైల్లో తినాలనుకుంటే ఈ విధంగా ఉల్లిపాయ, కొత్తిమీర, కాస్త మిరప్పొడి, కావాలంటే కాస్త ఉప్పు అన్నీ వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. నేనైతే ఇక్కడ కారపొడి వేసుకోలేదు. తర్వాత కాలిన బజ్జీని ఈ విధంగా మధ్యలో కట్ చేసుకొని ఈ ఉల్లిపాయ మిక్చర్ అంతా కూడా స్టఫ్ చేసుకోవడమేనండి. ఇంతేనండి, మిర్చి బజ్జీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.